హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నాయి జాజి మల్లె పూలు. మల్లెలు అయితే 7 రకాల మల్లెలు ఉంటాయంట. ప్రతి మల్లె పువ్వు ఈవినింగ్ పొద్దుగాలనే పూస్తాయి. ఈ 7 రకాల మల్లెలు సువాసనలు వెదజల్లుతూనే ఉంటాయి. అయితే మీరు చూస్తున్న ఈ మల్లెలు జాజి మల్లి, జాజి మల్లి, మల్లె పువ్వు, వీరజాజి, సన్నజాజి, బొండు మల్లి, బొడ్డు మల్లె పూలని చాలా పొడుగ్గా ఉంటాయి. వాటి కాడలతోనే వాటి మాల అల్లుతూ ఉంటారు. ఇలా రకరకాల తీగ మల్లి, ఇలా 7 రకాల మల్లెలు అయితే ఉంటాయంట. ఈ మల్లెపూలు అయితే జాజి మల్లి. మల్లెపూలన్నీ పొద్దుగాలే పూస్తూ ఉంటాయి. చాలా వాసన అయితే వస్తుంటాయి. మల్లెలన్నీ ఎక్కువగా తీగ చెట్లకే పూస్తూ ఉంటాయి. పొద చెట్లకు ఒక మల్లెపూలే పూస్తాయి. ఈ పూలైతే పొద్దుగాల నేను తీసుకొచ్చే మాల కట్టాను. మొగ్గలుగా ఉన్నప్పుడే తెచ్చేసాను. మాల కట్టేసరికి చాలా గుబురుగా అయితే అయిపోయినాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మస్తు స్మెల్ ఉంది. సెంటు కూడా పనికిరాదు ఈ పూల స్మెల్ పక్కన. ఈ పూలు పెట్టుకుంటే ఒక్కోసారి పేలు పడే అవకాశం కూడా ఉంటుంది. అంత మంచి స్మెల్ అయితే ఉంటుంది. వీటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే చెడు వాసన అంతా.